సంక్రాంతి పండగకి గులాబీ పూలు చేయక గులాబీ పూలు చేయక అని చెప్తే నీకెందుకు నేను చూసుకుంటా అని చెప్పి యూట్యూబ్లో వీడియోస్ అన్నీ తిరగేసి తిరగేసి ఆ ట్రిక్లు ఈ ట్రిక్లు చేసి ఇలా కలిపిందండి. కన్సిస్టెన్సీ మొత్తం ఇలా కలిపింది. ఎక్కడొక టైప్ కలిపింది, ఎక్కడొక టైప్ కలిపింది. మళ్ళీ వేస్తే ఇవి చూడండి ఇలా అతికిపోయినాయి. వీటిని ఎలా కొట్టాలక్క, ఎలా వస్తాయి
మాడిపోయింది. సరిగ్గా కలపలే.
ఇవి? గట్టిగా కొట్టాల్సి వస్తుంది. సర్లే గులాబీ పూలు చేద్దాం అనుకున్న సరికి ఇదిగోండి బూందీ చేస్తుంది వాటితో. ఏం చేస్తాము, అవి అక్కడ మరుగుతూ ఉన్నాయి. ఇంట్రెస్ట్ మొత్తం పోయింది. ఒకటి అనుకుంటే ఒకటి జరుగుతుంది. ఇప్పుడు బూందీ చేస్తున్నాం మేము దీంతో ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బూందీ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు గులాబీ పూలు కానీ కలిపి బూందీ చేస్తున్నాం ఫ్రెండ్స్. మీకు కూడా ఇలాగే ఫెయిల్ ఏమైనా అయిందా మీ అక్కల మాటలిని? అయితే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకే, మా బూందీ టేస్ట్ ఎలా ఉందో నేను వ్లాగ్లో చెప్తాను. Bye friends.